హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మెయిన్ సెంటర్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఒక మంచి ప్రైమ్ ఏరియా ఏళ్ల మధ్యలో 121 గజాల ఇండివిజువల్ హౌసు కేవలం 25 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మెయిన్ రోడ్ అండి, బస్ రోడ్డు. ఇక్కడే మనకి ఆటో స్టాండ్ ఉంటుంది. మీరు అన్ని రకాల షాపింగ్స్ చేసుకోవడానికి ఇక్కడ అన్ని రకాల షాప్స్ కూడా ఉన్నాయి. మెడికల్ షాప్స్ కానీ, మనకి పచారీ దుకాణం కానీ అన్నీ కూడా ఉన్నాయండి. బ్యాంక్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ అన్నీ కూడా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ సెంటరు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, State Bank, Indian Bank, Muthoot Finance, ఇలాగా మెడికల్ షాప్స్, అదేవిధంగా జనరల్ స్టోర్స్, ఫ్యాన్సీ, మెడికల్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఈ సెంటర్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఈ ఇండివిజువల్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. మంచి కొలతల్లో ఉంటుంది. సుమారుగా 36, 31 కొలతల్లో ఉండే 121 గజాల హౌస్ అండి ఇది. తూర్పు ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ మనకి ఈశాన్యంలో ట్యాప్ వాటర్ కనెక్షన్ కూడా వచ్చింది. ఇదంతా కూడా సిమెంట్ ఫ్లోరింగ్ చేశారు. ఇది మనకి వరండా లాగా ఫ్లోరింగ్ అంతా కూడా నాపరాయి ఫ్లోరింగ్ చేశారు. ఇది బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము. ఈ పక్కన ఇంకొక బెడ్రూమ్. ఇది వంటగదండి. చూస్తున్నారు కదా, హౌస్ పరంగా అంతా కూడా స్ట్రాంగ్గా ఉందండి. రేకుల షెడ్డీలే. హౌస్ పరంగా అంతా కూడా స్ట్రాంగ్గానే ఉంది. సో ఎదర వరండా స్పేస్ని మనం అది కూడా గోడ అనేది కట్టుకుంటే అది ఎంట్రన్స్ హాల్ అవుతుంది. పక్కనే ఆగ్నేయంలో మనకి వంటగది కూడా ఉంది కాబట్టి మనం 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ కింద వాడుకోవడానికి చాలా బాగుంటుంది. చుట్టూ కూడా ఖాళీ స్థలం ఉందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉంది. సో ఇంటి ముందు రోడ్డు అనేది మనకి 20 అడుగుల రోడ్డు వస్తుందండి. 20 అడుగుల రోడ్డు వస్తుంది. ట్యాప్ వాటర్ కనెక్షన్ ఉంది, సంప్ ఉంది. సో ఈ పక్కన మనకి వాయువ్యంలో బాత్రూమ్లు వచ్చినాయి, 2 కామన్ బాత్రూమ్లు వచ్చినాయి. ఈ చుట్టూ కూడా సొంత అయితే ఇచ్చారు. ఇది మనకి వరండా, తర్వాత ఇక్కడ వంటగది, ఇవి 2 బెడ్రూమ్స్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మొత్తం 121 గజాలు ఉంటుంది, తూర్పు ఫేసింగ్ ఇల్లు. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో ఉండే నున్న ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఏదైతే సింగ్నగర్ పైపుల రోడ్ జంక్షన్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ఒక మంచి హౌస్ అండి ఇది. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. 25 లక్షల రూపాయలు చెప్తున్నారు. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 2% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది.
సో చూస్తారు కదా, ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు అయితే ఉన్నాయి. ఎవరైతే మాకు నున్న ఏరియాలో హౌస్ కావాలి తక్కువ రేట్లో అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఎందుకంటే ఈ ఏరియాలో అయితేనే ఇంత పెద్ద హౌస్ మనకి ఇంత తక్కువ రేటుకి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఇంట్లో ఉండిపోవచ్చండి, రిపేర్ వర్క్ లేకుండా. కావాలనుకుంటే ఫ్లోరింగు తర్వాత సీలింగ్ వర్క్ చేయించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది హౌస్ పరంగా. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి రేగుల షెడ్యూల్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే ప్రైవేట్ బ్యాంక్లో లోన్ అయితే వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకే సర్వీస్ ఉంటుంది, ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదండి. మేము విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు ఒకరోజు ముందుగా మాకు తెలియజేసి ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేయొచ్చండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.